మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనం వేరుశనగ ఏదైతే ఉందో మనం ఇక్కడ కలుపు తీసుకుంటున్నాం అని చెప్పుకోవడం జరిగింది. అలాగే ఈరోజు చూసుకుంటే చాలామంది మిత్రులు ఎలా మాట్లాడతారంటే, దేశీవాళి బియ్యాలు ఇంత రేటు అమ్ముతూ ఉన్నారు, అదే కనుక మామూలు బియ్యాలు చూసుకుంటే మేము 20 రూపాయలు కూడా వడ్లు అమ్మలేని పరిస్థితి అని కొంతమంది మిత్రులు మనకి వాళ్ళకి ఏంటంటే కెమికల్ farming మేము చేస్తున్నాము, ఒక బస్తా వచ్చేసి 1500 నుంచి 1600 రూపాయలకి అమ్మలేకపోతున్నాము, మీరు బియ్యాలు 100 నుంచి 100 రూపాయలకి అమ్ముతూ ఉన్నారు అని ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రోజున 100 నుంచి 120 రూపాయలకి మీరు కొంటున్నారంటే ఇందులో విషం లేని ఆహారం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది అనే రెండే రెండు కారణాల చేత తీసుకోవడం జరుగుతుంది. మా గురువుగారు విజయరామ్ గారు అయినా నేనైనా ఒకటే చెప్పాం, ఏంటంటే మీరు మీ కుటుంబం కోసం ప్రకృతి వ్యవసాయం చేసుకుంటానంటే విత్తనం ఇస్తాం అని చెప్పడం జరిగింది. ఈరోజు కూడా నేను కూడా ఎవరైతే వారి ఇంటి కోసం వారు ఎవరైతే శ్రమిస్తున్నారో, ఎవరైతే వారి ఇంటి కోసం ప్రకృతి వ్యవసాయం చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక అరకిలో అట్లా విత్తనం, వాళ్ళకి ఏ రకమైనా కానివ్వండి, అది చింతలూరు సన్నాలు, మైసూరు మల్లిక, సిద్ధ సన్నాలు, జీరా సాంబా, నవారా ఏదైనా కానీ విత్తనం నేను ఊరకే ఇవ్వడం జరుగుతుంది. అదే కనుక మీరు కమర్షియల్గా ఎక్కువగా చేసుకుంటారంటే విత్తనానికి ఇంత ఛార్జ్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజున కొంతమంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, మీరు ఎంతమందికి ఇచ్చారు విత్తనం అని. ఎంతమందికి ఇచ్చానో మీరు వస్తే నేను మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి కూడా వాళ్ళ పేర్లు చెప్పి 100 మందికి ఇచ్చాను, 200 మందికి ఇచ్చాను వీడియోలో చెప్పడానికి అంత సమయం లేదు కాబట్టి. లేదు మీకే ఇంట్రెస్ట్ ఉంది, మీరు మీ కుటుంబం కోసం పండించుకుంటానంటే కనుక నేను విత్తనం ఇస్తాను మీకోసం, మీ కుటుంబం కోసం. ఇలా మాట్లాడే వాళ్ళు వాళ్ళల్లో ఎవరు కూడా శ్రమ చేయరు. అంటే వాళ్ళ ఇంటి కోసం వాళ్ళు చేసుకోరు, ఎవరు కూడా శ్రమ చేయరు. వీళ్ళు ఎలా అయిపోయిందంటే వ్యవసాయం చేస్తే 2-3 ఎకరాల ప్రకృతి వ్యవసాయం, అనేక ప్రకృతి విపత్తులకి మనం ఎదురొడ్డి నిలబడాలి, ఎక్కువ శ్రమ చేయాలి. అదే కనుక ఈ వ్యవసాయం అనేది కౌలుకి ఇచ్చేసేసి మనం కూలి పనికి వెళ్ళిపోతే, ఆడవాళ్ళు పనికి వెళ్ళిపోతే 400-500 వస్తుంది, అదే మగవాళ్ళు పనికి వెళ్ళిపోతే 600-700 వస్తుంది. ఇలా ఆలోచిస్తున్నారు తప్ప దేశానికి అన్నం పెడదామని కానీ మన కోసం మన కుటుంబం కోసం ఆహారం పండించుకుందామని ఆలోచన కానీ ఏ మిత్రుడికి లేదు. ఇటువంటి మిత్రులందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. నాకు అదే ఒకసారి బాధ కూడా వేస్తూ ఉంటుంది. నేను అదే చెప్తున్నాను, నన్ను ఎవరైతే అడిగారో ఆ మిత్రుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళ సోదరి సోదరుడు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు ఎవరు కూడా ఇటువంటివి ప్రోత్సహించరు. కాకపోతే మనం ఏదైతే పండిస్తున్నామో అది మాత్రం తక్కువకు రావాలి అని ఆలోచిస్తూ ఉంటారు. నేను అనేది అదే, ఇలా తక్కువకు రావాలని ఎలా ఆలోచిస్తూ ఉన్నారో దానికంటే కూడా ముందుగా మీకోసం మీ కుటుంబం కోసం పండించుకుంటే మేమందరం సంతోషిస్తాం.
ఇప్పుడు నాకు విజయభాస్కర్ గారు అని ఒక మిత్రుడు పరిచయం అయ్యారు నాకు. ఆయన ఏమంటారంటే, మీరు మీ ప్రాంతంలో కౌలు ఎట్లా ఉందో, 10 బస్తాలు ఉందో, 15 బస్తాలు ఉందో, 12 బస్తాలు ఉందో నాకు తెలియదండి. కాకపోతే మీరు నెల్లూరు ఆ ప్రాంతానికి వస్తే మీకు 100 ఎకరం 150 ఎకరం కావాలని నేను ఇప్పిస్తాను. ఎకరం కేవలం 5,000 రూపాయలు మాత్రమే కౌలు అని మాట్లాడడం జరిగింది. నేను అదే చెప్తున్నానండి, ఈ రోజున భూములు ఉన్న వాళ్ళు ఎవరు వ్యవసాయం చేయట్లేదు. ఎందుకంటే శ్రమించరండి, శ్రమించరు. గట్టి మీద కూర్చుంటే పనులన్నీ అయిపోవాలి. లేదనుకుంటే కనుక శ్రమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పెట్టి మేము చేపిస్తాం తప్ప మేము కష్టపడడానికి ఇష్టపడం అని మాట్లాడుతున్నారు. గతంలో మన పెద్దవాళ్ళందరూ కూడా కష్టపడడానికి ఇష్టపడి వ్యవసాయం చేశారు తప్ప ఏదో గట్ల మీద కూర్చుని ఇది అయిపోతుంది అనేటట్టు ఎవరు వ్యవసాయం చేయలేదు. ఈ రోజున అట్లాగే మీరు చూసుకుంటే మనం 6 నెలల నుంచి సంవత్సరం నిలవబెట్టి మనందరికి కూడా బియ్యం ఆడించి ఇస్తున్నాము అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కొత్త బియ్యం ఆడిస్తే, కొత్త బియ్యం మిల్లింగ్ చేయించి మీ అందరికి ఇస్తే అన్నం శుద్ధ అయిపోతుంది, కడుపు నొప్పి వచ్చే ప్రమాదం ఉంటుంది, వాతం శాతం కూడా అందులో ఎక్కువగా ఉంటుంది అని మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇలా ఎవరైతే చేస్తూ ఉన్నామో మాలాంటి వాళ్ళని చూసి మీరు ఎంతో కొంత మారతారు అనే మా ప్రయత్నం ఏదైతే ఉందో మేము పనిచేస్తూ మీ అందరికీ ఆహారం అందిస్తూ ఎంత చెప్పే ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఇంకో ఆలోచన అయితే ఏం కాదు. కర్ణాటక నుంచి కొంతమంది ప్రకృతి వ్యవసాయం చేస్తూ వాళ్ళు టార్గెట్లు పెట్టుకుంటారు, ఏమని నెలకింతనో సంవత్సరానికి ఇంత సంపాదించాలని. మా ఆలోచన మొత్తం మాదైనా గురువుగారు విజయరామ్ గారిదైనా మేము మన మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సమయం ఇవ్వడం జరుగుతుంది. రెండోది విత్తనం ఏదైతే ఉందో అది అందరికి కూడా అందించడం కూడా జరుగుతుంది. నేను అదేనండి, మాకు కమర్షియల్గా చేద్దామన్న ఆలోచన లేదు. మేము ఏదైతే పని చేస్తున్నామో అవి అందరూ మీ అందరికీ చూపించే ప్రయత్నం చేశాను. రెండోది మీ అందరికీ సమయం ఇవ్వాలి. ఎవరైతే కుటుంబం కోసం పండించుకోవాలో వాళ్ళకి విత్తనం ఇవ్వాలి. ఎందుకని అంటారు అంటే విత్తనము మాతోనో విజయరామ్ గారితోనో లేదా కొంతమంది ప్రకృతి వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళతో విత్తనం ఎక్కడ ఆగకూడదు, ప్రతి ఒక్కరు కూడా విత్తనం అందించాలి అన్నది మా ఆలోచన. మిత్రులారా, మీరు అందరూ గమనించండి. ఆ అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా, భూమి ఉన్న ప్రతి మిత్రుడు కూడా మీకోసం మీ కుటుంబం కోసం పండించుకునే ప్రయత్నం చేయండి. నమస్తే.